మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వివరిస్తారు. ఆ తర్వాత జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందో తెలియజేస్తారు.
గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వేదిక పైన పెద్దలు, అదే మాదిరిగా ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నమస్కారాలు. ఈరోజు మాఘ పౌర్ణమి శుభముహూర్తం. ఆ శుభదినాన శుభముహూర్తంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికలు పోవడానికి సిద్ధమవుతున్నాం. ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసరం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసరం, భావితరాల భవిష్యత్తు కోసరం ఈ కలయిక కలుస్తున్నాం. అదే మాదిరిగా ఈ కలయికలో భాగంగా ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం, పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడిన తర్వాత 175 సీట్లలో 24 సీట్లు జనసేన పోటీ చేస్తుంది, 3 పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికి మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం. ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం. అదే మాదిరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు. అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ముహూర్తం కాబట్టి ముందు మేము క్యాండిడేట్స్ని రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ అన్ని మాట్లాడతాం. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా. మొదటి విడతగా ఒక 94 సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నాను. ఇది మీకు పంపిస్తాను, మీ అందరికి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత డీటెయిల్స్ నేను మాట్లాడతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
జనసేన చాలా కీలకంగా 24 స్థానాల్లో పోటీ చేస్తుంది. భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పరిమితమైన స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక 5 మంది అభ్యర్థుల్ని 24 నియోజకవర్గాలు, 5 నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని ప్రకటిస్తా ఉన్నాం. నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, అనకాపల్లి శ్రీ కొణతాల రామకృష్ణ గారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, తెనాలి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తారు. మిగతా 19 నేను 1-2 రోజుల్లో మొత్తం అందరికీ తెలియజేస్తాను, తెలియజేసుకుంటాను.
ఇప్పుడు నేను పేర్లు చదవాల్సిన అవసరం లేదనుకుంటాను, చదవమంటే చేస్తాను. ఓకే, మీరు మాకు నేను పని తగ్గించుకోవాలంటే మీరు పని పెడుతున్నారు. ఇచ్చాపురం బెండలం అశోక్ గారు, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమార్, రాజాం కొండ్రు మురళీమోహన్, కురుపాం తోయక జగదీశ్వరి, పార్వతీపురం విజయ బొనేల, సాలూర్ గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి RSV KK Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pusapati Aditi Vijayalakshmi Gajapathiraju, Visakhapatnam east Velagapudi Ramakrishnababu, Visakhapatnam west PGVR Naidu alias Gannababu, Araku valley Siriveri Donnudora, Payakaraopeta Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyannapatrudu, Tuni Yanamala Divya, Peddapuram Nimmakayala Chinarajappa, Anaparthi Nallamilli Ramakrishna Reddy, Mummidivaram Dotla Subbaraju, Gannavaram Shri Pella Rajesh Kumar, Kothapeta Bandaru Satyanandarao, Mandapeta Vegulla Jogeswararao, Rajahmundry city Adireddy Vasu, Jaggampeta Jyothula Venkatapparao, Achanta Pitani Satyanarayana, Palakollu Nimmala Ramanaidu, Undi Manthena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Eluru Badeti Radhakrishna, Chintalapudi Songa Roshan, Tiruvuru Kolikapudi Srinivas, Nuzvid Kolusu Parthasarathi, Gannavaram Yarlagadda Venkatrao, Gudivada Venigandla Ramu, Pedana Kagita Venkata Krishnaprasad, Machilipatnam Kollu Ravindra, Pamarru Varla Kumararaja, Vijayawada central Bonda Uma, Vijayawada east Gadde Rammohan Rao, Nandigama Tangirala Soumya, Jaggayyapeta Sriram Rajagopal Tatayya, Tadikonda Tenali Sravan Kumar, Mangalagiri Nara Lokesh, Pannur Dhulipalla Narendra, Vemuru Nakka Anandababu, Repalle Anagani Satyaprasad, Bapatla Prathipadu Borla Ramanjaneyulu, Tellurupeta Pattipati Pullarao, Sattenapalli Kanna Lakshminarayana, Vinukonda GV Anjaneyulu, Macherla Julakanti Brahmanandareddy, Yerragondapalem Guduri Erikshan Babu, Paruchur Eluri Sambasivarao, Addanki Gottipati Ravikumar, Santhanuthalapadu Bommaji Niranjan Vijay Kumar, Ongole Damaracherla Janardhan Rao, Kondepi Dola Sri Bala Veeranjaneya Swamy, Kanigiri Mukku Ugra Narasimha Reddy, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur Pasam Sunil Kumar, Sullurpeta Nellula Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhava Reddy, Rayachoti Mandapalli Ramprasad Reddy, Pulivendula Marreddy Ravindranath Reddy, Mydukur Putta Sudhakar Yadav, Allagadda Bhuma Akhilapriya Reddy, Srisailam Budda Rajasekhar Reddy, Kurnool TG Bharat, Pandyam Gowru Charitha Reddy, Nandyal NMD Farooq, Banaganapalli BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda KV Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurg Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri JC Ashmit Reddy, Singanamala Bandaru Sravanisri, Kalyan Durg Alimineni Surendrababu, Raptadu Paritala Sunitha, Madakasira KME Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna, Penugonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Piler Nallari Kishore Kumar Reddy, Nagari Gali Bhanuprakash, Gangadhar Nellore doctor VM Thomas, Chittoor Gurajala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Chandrababu Naidu. లాస్ట్లో ఇవి టోటల్గా 94 నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేశాం. వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే 5 పేర్లు వారు రిలీజ్ చేశారు. ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడి సమయం చేస్తాం.